ఆషాఢమాసం వచ్చిందంటే హైదరాబాద్ బోనాల పండుగ సందడితో నిండిపోతుంది. ఆషాఢమాసం అనగానే హిందూ మతం లోపల ఆడవాళ్ళందరూ, పెళ్ళైన ఆడవాళ్ళందరూ వాళ్ళ పుట్టింటికి తిరిగి వెళ్ళిపోతారు. అలాగే తన పుట్టిల్లైన తెలంగాణకు మహంకాళి తిరిగి వస్తుంది అనే నమ్మకంతో జరుపుకునే పండగే bonalu. త్రీ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈ ఎపిసోడ్లో మనం బోనాల పండగకి సంబంధించిన కొన్ని విశేషాలు, హైదరాబాద్కి బోనాల పండగకి ఉన్న సంబంధం గురించి తెలుసుకుందాం. హైదరాబాద్ నగరంలో అమ్మవారిని శక్తి స్వరూపిణిగా చాలా చాలా రకరకాల పేర్లతో వేరు వేరు చోట్ల ఎన్నో గుళ్ళు కట్టుకొని పూజిస్తూ ఉంటాం. ఈ శక్తి స్వరూపిణిని పూజించటం కోసం వైదిక పద్ధతిని అనుసరించటం తక్కువ, అవైదికంగా లోకల్గా ఉండే వ్యక్తులే వెళ్ళిపోయి పూజలు చేయటం ఇవి ఎక్కువగా కనిపిస్తాయి. అంటే ఇది ఎక్కువ లైక్ జనాల దగ్గర అందుబాటులో ఉండే దేవ, ఈమె జనాలందరికీ అందుబాటులో ఉండే దేవత, ఎవరైనా వెళ్ళి పూజ చేసుకునే అవకాశం మనకి ఉందన్నమాట. ఆషాఢ మాసంలో ఒకప్పుడు పొలం పనుల వల్ల లేదా ఇతరత్ర అవసరాల వల్ల పుట్టింటి లోపల ఆడవాళ్ళ అవసరం ఎక్కువ అవుతుంది కనుక ఆడవాళ్ళు పుట్టింటికి తిరిగి వెళ్ళటం అనేది ఒక అలవాటుగా, ఒక ఆచారంగా మారిపోయిందనమాట. ఆషాఢ మాసం రాగానే ఆడవాళ్ళందరూ తమ పుట్టింటికి వచ్చి నోములు వ్రతాలు చేసుకోవటం అనేది ఒక పద్ధతి. అయితే తెలంగాణ వరకు ముఖ్యంగా హైదరాబాద్, సికింద్రాబాద్ నగరాల లోపల మీరు చూసుకుంటే జంట నగరాల్లో గోల్కొండ దగ్గర, గోల్కొండ లోపలే మహంకాళి అమ్మవారి ఆలయం ఒకటి ఉంది. ఆ ఆలయం దగ్గర bonalu ఆషాఢమాసం మొదటి ఆదివారం మొదలై ఆషాఢమాసంలో వచ్చే పౌర్ణమికి ముందున్న ఆదివారంతో లాల్ దర్వాజా బోనాలతో ముఖ్యమైన భాగం ముగుస్తుందన్నమాట. తర్వాత ఆషాఢమాసం మొత్తం కూడా హైదరాబాద్, సికింద్రాబాద్ హైదరాబాద్ సికింద్రాబాద్ వెలుపలున్న తెలంగాణలో ఇతర ప్రాంతాల్లో bonalu ఆషాఢమాసం పర్యంతం జరుగుతాయి. ఆషాఢమాసం అయిపోయాక కూడా కన్ఫౌండరీలో ఉన్న అమ్మవారి ఆలయం లోపల శ్రావణ మాసంలో బోనాల పూజలు జరుగుతాయి అన్నమాట. సో ఇది ఏదో ఒక పర్టికులర్ డేట్ అంటూ ఉండదు. ఆషాఢ మాసంలో వచ్చే మొదటి ఆదివారం రోజు గోల్కొండలో bonalu మొదలైపోతాయి. బోనాల పండుగలో ముఖ్యంగా ఏం జరుగుతుందంటే ఆడవాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇళ్లలో కానీ గుడికి దగ్గర కానీ ఒక కంచు పాత్రలో లేదా మట్టి పాత్రలో bonalu వండుకొని వాటిని తల మీద పెట్టుకొని ఆ కుండకి పసుపు, కుంకుమ, వేపాకులు చుట్టి పైన ఒక దీపం పెట్టుకొని తల మీద పెట్టుకొని ఒట్టి కాళ్లతో, అంటే చెప్పులు ఏమీ వేసుకోకుండా నడుచుకుంటూ గుడి వరకు వెళ్ళి ఆ బోనాల్ని అమ్మవారికి సమర్పించి తిరిగి వచ్చి ఆ బోనాల్ని ప్రసాదంగా అందరికీ పంచుకుంటారనమాట, చుట్టుపక్కల వాళ్ళతో, వాళ్ళ ఇంట్లో బంధువులతో, వాళ్ళందరితో. ఈ బోనాల పండుగ ఆ రోజుతో అయిపోయాక మరుసటి రోజు ఉదయమే రంగం అని జరుగుతుంది. అక్కడ దేవత, అక్కడ ఉండే శక్తి స్వరూపిణి ఒక స్త్రీ మీదకి వచ్చి ఆవిడ ఒక ఫోర్ టెలింగ్ చేస్తారనమాట. భవిష్యత్తులో ఏం జరుగుతుంది అనే భవిష్యవాణిని ఆవిడ చెప్తారు. ఆ చెప్పాక ఊరేగింపు జరుగుతుంది. ఆ ఊరేగింపులో పలహారం బండి అని ఒకటి ముందు నడుస్తూ ఉంటే ఆ ఈ పూనకాలు వచ్చిన ఆడవాళ్ళందరూ ఆ వెనక వస్తుండగా వీళ్ళకి అందరికంటే ముందుగా నేతృత్వం చేస్తూ పోతరాజు వేషం వేసుకున్న వ్యక్తులు నడుస్తూ వెళ్తారనమాట. ఇది ఒకప్పుడు చాలా రక్తపాతంతో బలులు ఇస్తూ ఉండేది, జరిగేదన్నమాట. బోనాలు అనగానే ఏ దేవాలయంలోనైనా ఒక దున్నపోతుని బలి ఇవ్వటం అనేది ఒక కొన్ని రోజుల వరకు ఒక అలవాటుగా, ఒక ఆచారంగా జరిగింది. అయితే తర్వాతి కాలం లోపల ఆ దున్నపోతు బలి కాస్త కోళ్ళని బలి ఇవ్వటం చేశారు. అక్కడి నుంచి కూడా మారి ఇప్పుడు ప్రస్తుతం సాత్వికంగా నిమ్మకాయల్ని, గుమ్మడికాయల్ని, అమ్మ సొరకాయల్ని ఇలా అమ్మవారి పేరు చెప్పుకొని వాటిని ప్రతీకాత్మకంగా బలి ఇచ్చి ఆ బలి ప్రసాదాన్ని అందరూ పంచుకోవటం ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. అలాగే లాల్ దర్వాజా దగ్గర ఉన్న bonalu ముఖ్యమైనవి. లష్కర్ bonalu అంటే సికింద్రాబాద్ bonalu ముఖ్యమైనవి అనమాట. ఈ బోనాల లోపల మొట్టమొదట గోల్కొండలో మొదలైద్దని చెప్పాను కదా, మొదటి ఆదివారం. ఆ మరుసటి రోజే బల్కంపేట yellamma bonalu మొదలైపోతాయి. అది మనకి బల్కంపేట అంటే ఎస్ఆర్ నగర్ అమీర్పేట ఏరియాలో ఉంటుంది. ఆ గుడి తర్వాత మరుసటి రోజు Mahankali Bonalu అంటే సికింద్రాబాద్ లష్కర్ bonalu మొదలైపోతాయి అన్నమాట. లష్కర్ అంటే సికింద్రాబాద్కి మరొక పేరు. ఈ సికింద్రాబాద్ బోనాలకి అదే ఉజ్జయిని మహంకాళి దేవాలయం ఉంది, దానికి ఒక చరిత్ర ఉంది. పద్దెనిమిదవ శతాబ్దంలో హైదరాబాద్కి సంబంధించిన కొన్ని ట్రూప్స్ ఉజ్జయిని లోపల వెళ్ళి అక్కడ పనిచేస్తున్నారు. ఆ సైనికులకి ఒక విషయం తెలిసింది ఏంటంటే హైదరాబాద్ సికింద్రాబాద్ ప్రాంతంలో ప్లేగ్ వ్యాధి విపరీతంగా మహమ్మారిగా వ్యాపించిందని, చాలామంది ఈ ప్లేగ్ వ్యాధి వల్ల చనిపోయారని తెలిసింది. దాంతో వారు అక్కడ ఉండే ఉజ్జయిని మహాకాళేశ్వరికి, ఉజ్జయిని మహంకాళికి చాలా పూజలు చేసి మొక్కు పెట్టుకున్నారు. ఏమనంటే వాళ్ళు హైదరాబాద్కి తిరిగి వచ్చాక ఇక్కడ అమ్మవారికి ఒక గుడి కట్టించి ఆమెకి పూజలు చేసి bonalu సమర్పిస్తామని. అలా పద్దెనిమిదవ శతాబ్దంలో మొదలైన ఈ ఆచారం ఈ రోజు కూడా మనకు కనిపిస్తుంది అనమాట. బోనాల లోపల మరొక విశేషం ఏంటంటే ఈ ఘటాల ఊరేగింపు. ఈ ఘటం అనేది ఒక వెదురుకి సంబంధించిన వెదురు పుల్లల్ని తీసుకొని వాటితో గుడి గోపురం ఆకారం లోపల రంగురంగు కాగితాలు చుట్టి తయారు చేస్తారు. ఇది కూడా ఊరేగింపులోనే తీసుకెళ్ళి దగ్గరలో ఉన్న నదిలో కానీ దగ్గరలో ఉన్న నీటి ప్రవాహంలో కానీ వదిలేస్తారనమాట. ముఖ్యంగా అక్కన్న మాదన్న మహంకాళి దేవాలయం నుంచి మొదలయ్యే bonalu అన్నిటికంటే ముందు వెళ్తూ ఉండగా ఆ వెనకాలే ఓల్డ్ సిటీలో ఉన్న మిగతా ప్రాంతాలకు సంబంధించిన బోనాల ఊరేగింపులు కూడా, ఫలహార బండ్లు కూడా ఆ వెనకాలే వెళ్తాయి అన్నమాట. సో ఓల్డ్ సిటీలో మనకి ఉన్న లాల్ దర్వాజా అమ్మవారి గుడి నుంచి, అక్కన్న మాదన్న గుడి నుంచి, ఇలా రకరకాల ప్లేసెస్ నుంచి వచ్చిన ఫలహార బండుల ఊరేగింపుకి సంబంధించి ఘటాలకు సంబంధించిన ఒక విశేషం ఏంటంటే, మొహరం సమయంలో ఏ ఏనుగునైతే తెచ్చి బీబీ కాలం ప్రొసెషన్ చేస్తారో, ఊరేగింపుగా తీసుకెళ్తారో, అదే ఏనుగుని మళ్ళీ తెచ్చి అమ్మవారి సంబంధించిన ఘటాన్ని ఆ ఏనుగు మీద ఉంచి ఊరేగింపుగా తీసుకెళ్తారనమాట. ఇది శాలిబండలో అక్కన్న మాదన్న గుడి దగ్గర మొదలై భువనేశ్వరి మాత ఆలయం దగ్గర వచ్చి అక్కడి నుంచి చార్మినార్ మీదుగా నయాపుల్ దగ్గర వచ్చి నయాపుల్ లోపల ఈ ఘటాలన్నింటినీ నిమజ్జనం చేయడంతో బోనాలోత్సవం ముగుస్తుందన్నమాట. ఇది బోనాలకు సంబంధించి హైదరాబాద్కి సంబంధించిన విశేషాలు. మీ ఊరిలో బోనాలను ఎలా చేసుకుంటారు, అక్కడ బోనాల విశేషాలు ఏంటి మీకు తెలిస్తే కామెంట్లలో తెలపండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, త్రీ టీవీ నెట్వర్క్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.